నమస్కారం, నా పేరు Sriram Sharma.
That is
Telangana real estate regulatory authority ఒక కంపెనీకి రెండు లక్షల ఎనభై ఒక్క వెయ్యి రూపాయలు ఫైన్ చెల్లించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
what is that?
ఇది హైదరాబాద్లోని ఒక ఏరియాలో ఉంది. ముప్పై రోజుల లోపల సదరు బిల్డర్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అప్లై చేసి కంప్లైనెంట్కి ఇవ్వవలసిందే అని ఆదేశాలు ఇచ్చారు.
A N What is that?
Telangana real estate regulatory authority ఈ విధంగా ఒక construction కంపెనీకి
What is the spelling of eleven?
తీర్పు చెప్పడం జరిగింది.
Today you will learn the spelling twelve.
July ఒకటో తేదీన ఆదేశాలు ఇచ్చింది Telangana real estate regulatory.
T
వెంటనే సదరు బిల్డరు ఆక్యుపెన్సీ certificate అసోసియేషన్కి ఇవ్వవలసిందే అని చెప్పేసి.
E E L E
ఇదే ఏ కన్జ్యూమర్ కోర్టులోనో సివిల్ కోర్టులోనో వెళ్తే చాలా టైం పట్టేది.
twelve. W E L E twelve.
కానీ తెలంగాణ రెగ్యులేటరీ అథారిటీ మాత్రం చాలా త్వరితగతంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
V E twelve.
తీర్పు కూడా చాలా ఫాస్ట్గాను ఎక్కువ ఖర్చు కాకుండా అవుతుంది అని అందరూ అనుకుంటున్నారు.
V E twelve.